ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ప్రతి ఒక్క జీవుడు కూడా పిడికెడు కర్మ ప్రారంధంతో వస్తున్నాడని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. అంటే అందులో జననము మరణము ఏ క్షణం ఏది జరగాలనేది తాను తెచ్చుకున్నదే అనుభవిస్తాడు తప్ప కొత్తగా ఏది ఉండదని కూడా ఈ మాయలో మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. అయినప్పటికీ మహర్షిని ఏమని అడుగుతున్నారు? ఈ దేహాత్మ బుద్ధి కలిగిన కర్తృత్వము కలిగిన జీవుడు కర్మబద్ధుటట, అది నిజమేనా? దానికి మహర్షులు వారు కర్మ దాని ఫలాలను అనుభవించని, అందులో సందేహం లేదు. నీవు కర్తవైనంత వరకు భోక్తవు కూడా కావలే. నీవు కర్తృత్వంతో నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను, ఇది నాది అని ఎప్పుడైతే నీవు కర్తృభావం కలిగి ఉంటావో కర్మ నిన్ను వెంటాడుతుంది. అదే అడుగుతున్నావు మళ్ళీ, కర్మబంధాల నుంచి విమోచన ఏ విధంగా జరుగుతుందని. ముందు ఆ కర్మ ఎవరికో చూడు, కర్తవు నీవు కావని తెలియవస్తుంది. అప్పుడు నీవు ముక్తుడమే. నాది అనేవాడు లేకపోతే ఉన్నది ముక్త స్థితే కదా. సరే, దైవానుగ్రహం కావాలంటావు, దైవాన్ని ప్రార్థించు, పూజించు, ధ్యానం చెయ్యి, ఆయన చూసుకుంటాడు. ఆయనే కర్త, సర్వాన్ని కూడా నడిపించేది ఆ ఉచ్చతర శక్తే కదా. నీ ప్రయత్నం లేక జరిగే కర్మ అయత్న కర్మ, అది నిన్ను బంధించదు. నీకు తెలిసినా తెలియకపోయినా నీవు ఆత్మవి, దేహము కాదాలవు, దేహివి. దేహము కలిగినంత మాత్రాన దేహధర్మాలు నీ ధర్మాలు ఎట్లా అవుతాయి? దేహం పుట్టుక నీ పుట్టుక కాదే. అసలు నీకు పుట్టుక లేదు, మరణము లేదు. నేను అంటున్నావే, అది జ్ఞానమే. దేహం కదలిక వల్ల కాసేపు జ్ఞాని అని చెప్పుకుందాం. జ్ఞాని సైతం ఏవేవో కర్మలు ఆచరిస్తున్నట్టుగా కనపడుతుంది. సంకల్పము వేత్రము లేక కర్మాలు ఉంటాయా? సంకల్పము ఎవరిదో చూడు, అంతేగాని అందరికీ సంకల్పాలు ఉంటాయి. అవి బాహ్యంగా చూస్తే రెండు రకాలుగా ఉంటాయి. నీ సంకల్పము, నీ ఆలోచన, అది నిన్ను బంధిస్తున్నదా లేక ముక్తహేతు అవుతున్నదా? కనుక బంధహేతువులనేవి మానుకో. నాది నాది అంటున్నావుగా, ఇక ముక్తి హేతు అంటావా? అవి నిన్ను బంధించవు. నిస్వార్థమైనటువంటి కర్మలను ఆచరించినప్పుడు అవి నిన్ను బంధించవు. పూర్వకర్మ లేక ఫలం ఉండదు కదా. పూర్వ సంకల్పములు లేక కర్మ ఎక్కడ ఉంటుంది? కర్తృభావన ఉన్నంతకాలము మరి నిన్ను బంధించేయటానికి ముక్తి కూడా ప్రయత్నమే కదా. విచారించు, ఎవరికో చూడు. నాకు నాకు నాది అంటావు, ఆ నేను ఉందేమో చూడు. నేను లేక కర్మలు చేస్తున్నదెవరు? దేహము కదలిక నీ కదలిక కాదు కదా. అంతవరకు దేనికి? దేహస్ఫురణ లేకపోయినా నీవు నిద్రావస్థలో ఉన్నావా లేదా ఒక్కసారి ప్రశ్నించుకో. దేహం ఎటుపోయిందో తెలియదు, జగత్తు ఎటుపోయిందో తెలియదు, సంసారం నీకు ఉందో లేదో తెలియదు. అయినా నీవు నీవుగా నిద్రావస్థలో ఉన్నావుగా, అక్కడ ఏ ఇబ్బంది లేదుగా. అంటే అవధులు లేక నీవు నిలిచి ఉన్నావు నిద్రావస్థలో. ఇప్పుడు పరిమితమైన జీవభావనతో, కర్తృభావనతో నాది నాది అనుకుంటూ కర్మలు ఆచరిస్తున్నావు. ఎప్పుడైతే నీవు కర్తవనుకుంటావో కర్మ ఫలాలు కూడా నిన్ను బంధిస్తాయి. కనుక నాయన విచారించు, నీవెవరివో గుర్తించు. కర్మలు నిన్ను బంధించవు. దేహముంటే ఉంది, దాని పని చేసుకుపోతుంది. నీవు నిద్రపోతున్నప్పుడు దేహం ఎట్లా ఉందో నీకు తెలుసా? అసలు ఎవరు గాలి పీలుస్తున్నారో తెలుసా? ఎవరు సృష్టిని నడిపిస్తున్నారో తెలుసా? తెలియదు కదా. అయినా నిద్రలేచి నీవు వచ్చేసరికి దేహంతో మళ్ళీ ఉంటున్నావా లేదా? మరి ఈ మధ్యకాలంలో దేహస్ఫురణ లేకపోతే దాన్ని ఎవరు కాపాడుతున్నారు? ఎవరు పోషిస్తున్నారు? ఎవరు అట్టిపెడుతున్నారు? కాబట్టి దేహం దారిన దేహం ఉండని.
నీవు దేహివి. దేహము కలిగినంత మాత్రాన నీవు మరి దేహమవుతావా? కావు కదా. విచారించు. దేహము నాది అన్నంత మాత్రాన నీవు దేహమవుతావా? ఈ కారు నాది అన్నంత మాత్రాన కారు అవుతున్నావా? నా భార్య నా పిల్లలని అనుకున్నంత మాత్రాన వారుగా అవుతున్నావా? లేదు కదా. ఇక్కడ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. ఈ మాయా నేను సహితము దేనితోనూ కలవదు. ఒకవేళ కలిసిందే అనుకో, మరి దేహాన్ని విడదీయటం చాలా కష్టమవుతుంది కదా నీవు నిద్రపోతున్నప్పుడు. మరి అటువంటి ఇబ్బంది లేదు కదా అని. కాబట్టి నాది అన్నంత మాత్రాన నీవు దేహము కాజాలవు. ఏ పని మీదనైతే ఆ దేహం వచ్చిందో అది సాగిపోతూ ఉంటుంది. నీవు నీవుగా ఉండు. దేహము లేక జగత్తునెవరూ చూడలేదు కదా, ఉంటే ఉంది. నీవు కర్తగా భావించవద్దు. నీ ఉనికి ఎరుక మాత్రమే. ఎరుక దేనితోనూ కలవదు. అది తనకు తానుగా అహంస్ఫురణగా నిలిచి అనంతంగా అవధులు లేక ప్రకాశిస్తూ ఉంటుంది. అక్కడ దేహాదులెక్కడ, జగత్తెక్కడ, నాది నీది అనే భేదం ఎక్కడ, కాలం ఎక్కడ, అవస్థలెక్కడ, ఏవీ లేవు కదా. కాబట్టి నీవు నీవుగా నిలిచి ఉండుటే ముక్త స్థితి. విడిగా కొత్తగా ఏది రాదు. అందరూ ముక్తులే, అందరూ జ్ఞానులే, అందరూ జీవన్ముక్తులే. ముక్తి అనే పదం ఎరుకగా నిలిచి ఉండటం. ఎరుక అనేది ఒక అవేర్నెస్, ఒక అహంస్ఫురణ, ఉన్నానన్న జ్ఞానము, అది మాత్రమే సత్యము. ద్వైత జ్ఞానమంతా అసత్యము. ఇది లేదు. మాయ లేకుండా ఆత్మ ఉంటుంది, కానీ ఆత్మ ఆధారం లేకుండా మాయ క్షణకాలం నిలవలేదు. మంచిది. మౌనమే నీ సహజత్వం.